ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా ఆ బాబాగారి ఆశీర్వాదం ఉండాలని, ప్రతి ఒక్కరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ నువ్వు ఎంతో అదృష్టవంతుడివి. ఎందుకంటే నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో ఇబ్బందులు పడ్డావు. అయినా సరే నా మీద నమ్మకంతో, విశ్వాసంతో, ఓర్పు సహనంతో ఉన్నావు. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ధైర్యంగా ఉన్నావు. కాబట్టి నీ భక్తిని నేను మెచ్చాను బిడ్డ. ఈ రోజుతో నీ కష్టమంతా కూడా తొలగిపోతుంది. నువ్వు అనుకున్న స్థాయికి వెళ్ళడానికి నువ్వు ఎంతగానో ప్రయత్నించావు కదా. నువ్వు అనుకున్న స్థాయిని మించి 10 రెట్లు కలిగే అదృష్టం నీకు నేను కలిగించబోతున్నాను బిడ్డ. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబాగారు ఇస్తున్న సందేశం. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబాగారి సందేశం. బాబాగారు చెప్పినట్టుగా అయితే మనకి అదృష్టం ఏ రూపంలో వస్తుంది, దానికి మనం ఏం చేయాలి, బాబా మనకి అదృష్టం ఎలా కలిగిస్తారు, ఆ ధనం అనేది మనకి ఎలా రాబోతుంది, ఇదంతా కూడా మనం ఒక ఇప్పుడు కథ రూపంలో అయితే తెలుసుకుందామండి. ఆ కథ అయితే ఒక చిన్న కథ. ఆ కథ మీరు విన్నారు అంటే కనుక బాబాగారు మీకు ఈ సందేశం, అదృష్టం అనేది మీ దాకా ఎలాగ రాణిస్తారు, అదృష్టం అనేది మీకు ఎలా కలగబోతుంది అన్నది మీకు ఈ కథ రూపంలో అయితే మీకు తెలిసిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకండి. క్లిక్ చేయడం వల్ల ఏంటంటే బాబాగారు మీకు ఇచ్చే అవకాశం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ మార్గం అనేది మీరు మిస్ అయిపోతారండి. కాబట్టి తప్పకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా అండి. మరి లేట్ చేయకుండా మన వీడియోతో స్టార్ట్ చేద్దాం. కానీ ముందుగా అయితే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మన సాయి సందేశాన్ని వినడానికి అలాగే మీ పేరు మీద ప్రతి గురువారం కూడా గుళ్ళో అర్చన చేయించాలి అంటే కనుక మీరు మెంబర్షిప్ జాయిన్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. మీరు మెంబర్షిప్ జాయిన్ అయ్యారంటే మీరు అందులో పెట్టే ప్రతి మెసేజ్కి కూడా నేను వెంటనే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా అండి. మెంబర్షిప్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. ఓకే అండి, మనం అయితే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఒక ఊరిలో పెద్ద కోటీశ్వరుడు ఉన్నాడండి. ఆయన కింద అయితే ఒక 10 మంది 20 మంది అలాగే పనిచేయడానికి వర్కర్స్ అనే వాళ్ళు ఉంటారండి.
పనిచేసే వాళ్ళందరూ కూడా మధ్య తరగతి కుటుంబం అండి. వాళ్ళు ఏంటంటే చాలా రోజుల నుంచి పని లేక ఇబ్బంది పడుతూ ఉండగా ఈయన ఈ కోటేశ్వరరావు గారు అంటే ఆయన పేరు రాజుగారు అన్నమాట. ఆ రాజుగారు ఏంటంటే అనుకోకుండా ఒక ఊరు వెళ్తూ ఉండగా వీళ్ళు కనిపించారు దారిలో. వీళ్ళు ఎందుకో కొంచెం బాధపడుతూ ఉన్నట్టుగా ఉంటే అప్పుడు ఆ రాజుగారు అడిగారన్నమాట, ఎందుకు ఇలా మీరు బాధపడుతున్నారు అంటే, ఇలా మాకు పని అది లేదండి, మాకు ఇంట్లో గడవడానికి కూడా చాలా కష్టంగా ఉంది అని అంటారు. సరే అని వాళ్ళని చూసి ఆ రాజుగారికి చాలా బాధగా అనిపించి, ఆయన పేరు రాజు కదండి, ఆయనకి చాలా బాధగా అనిపించి తను ఉండే ప్లేస్లో, తను ఉన్న కోటలో అయితే అది అతని ఇల్లు అయితే అది కోటలా ఉంటుందండి, చాలా పెద్దదంటండి. ఆయన తీసుకుని వీళ్ళనైతే తీసుకొని ఇంటికి ఆయన దగ్గరికి తీసుకెళ్ళి తన కింద పని చేయించుకోవడానికైతే పెట్టుకున్నారండి. అప్పుడు రాజుగారు ఒక మాట చెప్పారు, నా దగ్గర పనిచేసే వాళ్ళందరి జీవితాలు కూడా చాలా బాగుంటాయి, కానీ నేను కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను. ఎప్పుడంటే నేను చెప్పిన పని కరెక్ట్గా చేయాలి, నిజాయితీగా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. నేను చెప్పే పనిలోని చేయకుండా ఏమాత్రం తప్పు చూపించినా, స్వార్థం చూపించినా సరే చాలా పరిస్థితి అనేది చాలా క్రిటికల్గా ఉంటుంది. కానీ నమ్మకంగా పనిచేసే వాళ్ళ జీవితం మాత్రం చాలా బాగుంటుంది అని చెప్పారు. అప్పుడు రాజుగారు చెప్పిన తర్వాత వీళ్ళు సరేనండి, మీ దగ్గర మేము నమ్మకంగా పనిచేస్తాము అని చెప్తారు. సరే అని చెప్పి పనిలో జాయిన్ అవ్వమంటారు. చక్కగా వాళ్ళ పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. అలాగా ఒక 2-3 సంవత్సరాలు అయితే అయిందండి. ఈ 2-3 సంవత్సరాల్లో ఒకరికి ఏంటంటే ఒక పనిచేసే వాళ్ళల్లో ఒకరికి ఒక స్వామీజీ కనిపించాడు. స్వామీజీకి ఒకరు కాదు, ఇద్దరికి స్వామీజీ కనిపించాడండి. స్వామీజీని వీళ్ళు వెళ్ళి అడుగుతారు, ఏమండి అసలు మా తలరాతలో ధనం, ఐశ్వర్యం ఇట్లాగా ఎక్కువగా సంపాదించడం అదృష్టం అనేది మా జీవితంలో ఉందా అని అడుగుతాడనమాట. దానికి ఆ స్వామీజీ అంటారు, మీ ముందు 2 దారులు ఉన్నాయి, ఒకటి దురదృష్టం, ఇంకొకటి అదృష్టం. అదృష్టం అంటే కనుక మీకు మామూలుగా లేదు, ధనం ఒక్కసారి మీ దాకా వచ్చిందంటే మీరు వెనక్కి తిరిగి చూడవలసిన పని అయితే ఏమీ ఉండదు, అంత అదృష్టం కలిగే దారి ఒకటి ఉంది. నెక్స్ట్ ఇంకొక దారి దురదృష్టం, అందులోకి మీరు వెళ్ళారు అంటే ఇక జీవితం మొత్తం కూడా మీరు నరకంలాగే ఉంటుంది మీకు అని చెప్పి అన్నాడు. వీళ్ళిద్దరూ స్వామీజీ చెప్పిన మాటలు విని పని చేసుకోవడానికైతే రాజుగారి దగ్గరికి వచ్చేసారు. ఒక ఆ వారం రోజుల్లో అయితే రాజుగారు వాళ్ళిద్దరికీ ఒక పని అయితే అప్పచెప్పారండి. ఆ పని ఏమిటి అంటే వాళ్ళిద్దరి చేతికి డబ్బు, నాణ్యాలు, బంగారం ఇవన్నీ ఇచ్చి కూడా రాజుగారికి ఇంకొక ప్లేస్ అనేది ఇంకొక ఊర్లో ఉంటుందండి. అంటే ఇంకొక ఇల్లు ఇంకొక ఊర్లో ఉంటుంది. ఇవన్నీ వాళ్ళ చేతికిచ్చి వెళ్ళి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ ఇంట్లో పెట్టేసి రమ్మని చెప్పడం జరిగిందండి. వీళ్ళిద్దరూ కూడా ఆ బంగారం, ఆ డబ్బు, నాణ్యాలు ఇవన్నీ కూడా పట్టుకొని వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉండగా అందులో ఉన్న ఒక అతనికి ఈ విధంగా అన్నాడు. అప్పుడు మనకి స్వామీజీ ఒక మాట చెప్పాడు కదా, మీకు రెండు మార్గాలు ఉన్నాయి, ఒకటి ధనవంతులు అయ్యేది, ఇంకొకటి కష్టాలు పడేది అన్నారు కదా. ముందుగా ధనవంతులు అయ్యే మార్గం ఇదే అనుకుంటారా? అందుకే ఆ రాజుగారు మన చేతికి బంగారం, డబ్బు ఇవన్నీ నాణ్యాలు ఇవన్నీ మన చేతికి ఇచ్చాడు. ఇది మనం పోగొట్టుకున్నాము అంటే మనకి దారంతా ఇంకా నరకంలాగే ఉంటుంది అనుకుంటా. ఆ స్వామీజీ చెప్పినట్టుగా మన అదృష్టం దారి అంటే ఇది ఒక్కటే అనుకుంటా. ఈ వెచ్చుకొని మనం వెళ్ళిపోవచ్చు, ఇదే మనకి అదృష్టమైన దారి, ఇది పట్టుకొని వెళ్ళిపోతే మన జీవితం అంతా కూడా చాలా సంతోషంగా బతకచ్చు అని చెప్తూ ఉంటాడు. కానీ ఆ పక్కనున్న ఇంకొక వ్యక్తి అయితే ఒప్పుకోడు. లేదు లేదు, నేను అసలు ఎట్టి పరిస్థితుల్లో అలాగైతే ఒప్పుకోను, అది మనకి సరైన దారి అయితే కాదు. మన యజమాని చెప్పాడు, ఏమాత్రం పొరపాటు చేసినా సరే జీవితం అంతా కూడా మీరు నరకం అనుభవిస్తారు. నిజాయితీగా పనిచేసే వాళ్ళకి జీవితం అంతా కూడా సంతోషంగా మీరు ఉంటారు. ఆయన మన అధికారి అయితే ఆయన మన రాజుగారు అయితే చెప్పారు కదా. ఆయన చెప్పినప్పుడు ఆయన మాటలు కాదని చెప్పి నేను ఇటువంటి పొరపాట్లు చెయ్యను. నేను ఏదైనా ఒక మాట ఇచ్చాను అంటే నేను ఆ మాటలోనే నడుస్తాను. నేను రాజుగారు చెప్పిన మాట నేను వింటాను. ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను చూసి ఆయన దగ్గరకు తెచ్చుకొని మంచి పని ఇచ్చారు కాబట్టి నేను ఆయన మాటే నేను వింటాను, ఆయన చెప్పిన మార్గంలోనే నేను వెళ్తాను అని అంటాడు. ఇతనికైతే కోపం వస్తుంది. నువ్వైతే ఎలా ఉంటావో ఉండు, నేనైతే ఈ బంగారం ఇవన్నీ కూడా ఇచ్చుకొని వెళ్ళిపోతున్నాను అంటాడు. అప్పటికి అతను ఎంత ఆపినా సరే ఆగలేదు. అతన్ని తోసేసి మరి ఆ బంగారం, డబ్బులు ఇవన్నీ కూడా ఇచ్చుకొని పారిపోతాడు. అప్పుడు రాజుగారు పక్కనున్న వ్యక్తులైతే, అంటే రాజుగారి కింద పనిచేసే వ్యక్తులు ఇవన్నీ చూస్తారు. ఎందుకు వాళ్ళు చూస్తారు అంటే రాజుగారు వీళ్ళిద్దరికీ ఒక టెస్ట్ అనేది పెట్టారు. వీళ్ళకి వీళ్ళ చేతికి డబ్బు, బంగారం, నాణ్యాలు ఇవన్నీ ఇస్తే వీళ్ళు ఎంత నిజాయితీగా ఉంటారు అన్నది టెస్ట్ చేయడం కోసమని వీళ్ళిద్దరికీ కూడా ఆ డబ్బు, బంగారం, నాణ్యం ఇవన్నీ ఇచ్చి వెనకాతల తన మనుషులు కూడా పంపించడం జరిగింది. ఈలోపు ఇతను ఈ బంగారం ఇదంతా పట్టుకొని పారిపోతూ ఉంటే రాజుగారు అలా మనుషులైతే వీళ్ళని పట్టుకొని రాజుగారి దగ్గరికి తీసుకువెళ్తారు. అప్పుడు రాజుగారు చెప్పారు, నేను మీకు ముందే చెప్పాను ఎటువంటి పొరపాటు చెయ్యకూడదు అని మీకు నేను చెప్పాను. మీరు ధనవంతులు అవ్వడానికి నేను ఒక మంచి అవకాశం మీకు ఇచ్చాను. నేను ఆ అవకాశం మీ ఇద్దరిలో ఒకరు నిలబెట్టుకున్నారు, ఇంకొకరేమో పోగొట్టుకున్నారు. మీకు నేను రెండు మార్గాలు చెప్పా. అదృష్టం అనేది నా దగ్గర నిజాయితీగా ఉన్నంతసేపు కూడా అదృష్టం ఎక్కువగా ఉంటుంది. మీకు జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని ఉండదు. మీకు కష్టం అనేది కూడా లేకుండా నేను చూసుకుంటానని చెప్పాను. కానీ నేను చెప్పే మాటలన్నీ కూడా మీరు పక్కన పడేసి స్వార్థం గురించి ఆలోచించి ఇలాంటి పొరపాటు చేశావు కాబట్టి నీకు జీవితం అంతా కూడా శిక్ష పడుతుంది, నువ్వు జీవితం అంతా కూడా నువ్వు జైల్లోనే ఉండాలి అని చెప్పి అతను రాజుగారి దగ్గర ఉన్నది ఒక జైల్లా ఉంటుందండి. అక్కడే ఆ జైల్లోనైతే పెట్టడం జరిగిందండి. ఇంకొక అతనైతే నిజాయితీగా ఉన్నాడు కదండి, అతనికైతే ముందుగా వేరే ఇంట్లో ఇమ్మని అదే డబ్బు, బంగారం, నాణ్యాలు ఇవన్నీ కూడా పట్టుకెళ్ళి ఇమ్మని చెప్పాడు కదండి. అవన్నీ కూడా ఇతనికైతే ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే ఇవన్నీ వీళ్ళు నిజాయితీగా ఉంటే ఇవన్నీ వీళ్ళకే ఇద్దాము అనుకున్నాడు. కానీ ఇచ్చే ముందు వీళ్ళు ఎంత నిజాయితీ పరులు అని టెస్ట్ అయితే చేశారండి. అందులో ఒకరైతే ఫెయిల్ అయ్యారు, ఇంకొకరైతే కరెక్ట్గా ఉన్నారండి. అదృష్టం మార్గం అంటే నిజాయితీగా ఉండడం, ఓర్పు సహనంతో ఉండడం. అంతేగాని మనం వెళ్ళే దారిలో అదృష్టం అంటే ఏంటంటే కొన్ని తప్పు దారులు అయితే ఉంటాయండి. అందులో మనం వెళ్తే కనుక అదృష్టం అంతా కూడా మనకి కలుగుతుంది అనుకోవడం అది చాలా పెద్ద తప్పు. నిజాయితీగా ఉండడం, మంచిగా ఉండడం, లేని వాళ్ళకి సహాయం చేస్తూ ఉండడం, ఆ బాబా చెప్పిన దారిలో మార్గంలో వెళ్ళడం కలిసి వస్తుందండి. ఫ్రెండ్స్, మీరు దీన్ని బట్టి తెలుసుకున్నారు కదండి. కథ రూపంలో మీకైతే మన సాయి సందేశం అనేది మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఆయన మనకి ఒక రెండు మార్గాలు ఈ కథ రూపంలో ఎలా అయితే జరిగిందో, బాబా గారు అంటే గురువు, ఇప్పుడు వాళ్ళ దృష్టిలో రాజుగారు ఎలాగండి, అలాగే మన జీవితంలో మనకి బాబా గారు బాబా అంటే మనకి రాజుగారితో సమానమండి. మీకు కొంచెం వివరంగా అర్థమవుతుందని చెప్తున్నానండి. వాళ్ళకి వాళ్ళ రాజుగారు చెప్పినట్టుగా చేస్తే వాళ్ళకి ఎంత అదృష్టం అనేది కలిసి వచ్చిందండి. అలాగే మన జీవితంలో మన బాబా గారు చెప్పి మనం వెళ్ళాము అంటే కనుక మనకి కూడా మనం ఊహించలేని విధంగా అదృష్టం రావడం అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. దానికి నేనైతే గ్యారంటీ అయితే తప్పకుండా ఇస్తానండి. గ్యారంటీ ఇస్తారంటే మీరు ఇంక ఏదో అనుకోవచ్చు, కానీ నా జీవితంలో జరిగిన సిచ్యువేషన్ల బట్టి నేను చెప్తున్నా. బాబా చెప్పిన దారిలో నేను నడవడం వల్ల, నేను ఓర్పు సహనంతో ఉండడం వల్ల, నాకు ఏది మంచిదో, నాకు ఏదైతే జరిగితే నేను ఆనందంగా ఉంటానో అది బాబాకు తెలుసు కాబట్టి అదైతే నాకు ఎలా ఇవ్వాలో అదైతే నాకు ఇచ్చారండి. నాకు ఈ జీవితానికి చాలు. అలాగే మీ జీవితానికి ఏది మంచిదో ఏది చెడో ఆయనకి తెలుసండి. మీ జీవితం అంతా కూడా మీరు సంతోషంగా ఉండడానికి ఆయన తప్పకుండా మీకు ఒక మార్గం అనేది చూపిస్తారు. ఆయన చూపించిన మార్గం నిజాయితీగా ఉండడం, ఓర్పు సహనం ఉండడం. ఈ మార్గంలో మీరు వెళ్ళారు అంటే మీరు తిరిగి వెనక్కి చూడకుండా ఉన్నంత అదృష్టం అయితే బాబాగారు మీకు కలిగిస్తారండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్న చిన్న పొరపాట్లు అయితే చేయకూడదు, ఎవరిని కూడా బాధ పెట్టకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన బాబాగారు ఇచ్చిన సందేశం మీకు ఎలా అనిపించింది అన్నది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి.
అలాగే మెంబర్షిప్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. వీడియో మొత్తం చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఓం సాయిరామ్.